వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అనేకమైనటువంటి అబద్ధాలని అవాస్తవాల్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలకు చెప్పటం కానీ ప్రతిపక్షం మీద తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడి మీద మాట్లాడటం కానీ ఇవాళ అన్నీ కూడా ఏమైతే మేము తొలి నుంచి జగన్మోహన్ రెడ్డి మీద వాస్తవాలు చెప్తున్నామో ఆ వాస్తవాలన్నీ నిజమని సొంత రక్తం పంచుకు పుట్టిన షర్మిలనే ఇవాళ చెప్తా ఉంది దానికి మన కడపలో భారతి రెడ్డితో చెప్పిస్తారా అని షర్మిల నిలదీస్తున్నటువంటి ప్రెస్ మీటు అన్ని వాస్తవాలు వచ్చినాయి దీంట్లో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అవినీతి కాణించి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు బెయిల్ కోసం భారతి రెడ్డిని అనిల్ కుమార్ని ఏ విధంగా సోనియా గాంధీ దగ్గరికి పంపించింది ఎన్నిట్ల మీద సొంత చెల్లెలు షర్మిలా మాట్లాడుతుంటే ఇవన్నీ తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి చెప్పినయే మేం చెప్తేనేమో రాజకీయంగా కట్టుకథలు చెప్తున్నారు అని చెప్పి మామే చెప్పారు ఇవాళ సొంత చెల్లెలు చెప్తా ఉంది నువ్వు ఏం మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి నువ్వు చెప్పిన అబద్ధాలని తేలిపోయింది కదా లేదంటే నీవు నిన్ను లైట్ డిటెక్టర్ పరీక్ష చేయాలి లైట్ డిటెక్టర్ పరీక్ష చేస్తే నీ వాస్తవాలన్నీ ఆ రోజు మేం చెప్పిన తొలినాటి నుంచి ఈరోజు నీ సొంత చెల్లెలు చెప్పిని నిన్ను లైట్ డిటెక్టర్ పరీక్ష చేస్తే మొత్తం కూడా బయటకు వచ్చేస్తాయి దానికి జగన్మోహన్ రెడ్డి కూడా సహకరించాలి ఎందుకంటే నీ మీద దాదాపు పన్నెండు కేసులు సిబిఐ కానీ ఈడీ కానీ పదహారు కేసులు పెట్టి పద్దెనిమిది నెలలు జైల్లో ఉండి ఎన్నోసార్లు దానికి వంద సార్లు బెయిల్కి వెళ్ళావు సుప్రీంకోర్టుకు వెళ్ళావు తెలంగాణలో హైకోర్టుకు వెళ్ళావు సిబిఐ కోర్టుకు వెళ్ళావు ఎక్కడా నీకు బెయిల్ రాలినప్పుడు నీ భార్య భారతిరెడ్డిని నీ అయినటువంటి అనిల్ కుమార్ని సోనియా గాంధీ దగ్గరికి పంపించి వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఆమె సహకారంతో నీకు బెయిల్ వచ్చింది అదే మాట షర్మిల చెప్తా ఉంది ఈరోజు ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా ఇది వాస్తవమా కాదా నీ చెల్లి బయటపెట్టిన నిజాలకి తొలి నుంచి తెలుగుదేశం పార్టీ మాట్లాడుతున్న వాస్తవాలకి రెండు సరిపోయినాయి ఇవాళ నువ్వేం చెప్తావు తాడేపల్లిలో కూర్చొని షర్మిలను కూడా తిట్టిస్తూ మమ్మల్ని అనరాని మాటలు అంటూ నువ్వు టైం పాస్ చేయటం కాదు నువ్వు నిజంగా ప్రజలకి నువ్వు అవినీతి పరుడు కాదని చెప్పాలనుకుంటే లైట్ డిటెక్టర్ పరీక్షకి రా లైట్ డిటెక్టర్ పరీక్ష చేయాలి దాంట్లోనే జగన్మోహన్ రెడ్డి సొంతగా వాలంటరీగా ఆయనే వచ్చి లైట్ డిటెక్టర్ పరీక్ష చేయించుకోవాలి చేయించుకుంటేనే దీంట్లో వాస్తవాలు ఏంటనేది తేల్తాయి ఎందుకంటే ఆ రోజు మేము చెప్పాం రెండు వేల నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేసేటప్పుడు ఆ రోజు తను ఇచ్చిన విడవుట్లో అతనికి ఉన్నటువంటి ఆస్తి ఏడెనిమిది కోట్లు ఇచ్చాడు దాంట్లో నలభై లక్షల రూపాయలు జూబ్లీ హిల్స్ రోడ్డు నెంబర్ టూలో ఉన్న ఇల్లు తాకట పెట్టి నలభై లక్షల రూపాయలు లోన్ తీసుకున్నా నాకు ఇంత అప్పుందని ఇచ్చాడు మరి వాళ్ళ నాలుగు లక్షల కోట్లు ఎలా సంపాదించావు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వచ్చినాయి నాలుగు లక్షల కోట్లు ఏ వ్యాపారంలో వచ్చినాయి నీ తండ్రి ముఖ్యమంత్రి అయినాక రాజశేఖర్ రెడ్డి బతికున్నటువంటి ఆరు సంవత్సరాల్లో అంతులేని అవినీతిని చేసి దాదాపు పదహారు సిబిఐ ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కేసులో ఇరుక్కొని నలభై మూడు వేల కోట్ల ఆస్తులు ఆ రోజు నీ సీజ్ చేశారు నలభై మూడు వేల కో కోట్ల ఆస్తులు అనేది ప్రభుత్వం చెప్పినటువంటి రేటు మార్కెట్ వ్యాల్యూ లక్ష కోట్ల ఆ రోజు లక్ష కోట్ల ఆస్తులు నీది సీజ్ అయ్యి నీ దగ్గర రెడ్ హ్యాండిడ్గా పట్టుకొని సిబిఐ కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పట్టుకుంటే మరి ఎక్కడి నుంచి వచ్చినాయి నలభై లక్షల కోట్ నలభై లక్షల రూపాయలు నీ దగ్గర డబ్బులు లేక ఇంటిని తాకట్టు పెట్టుకొని నలభై లక్షల రూపాయలు నీకు అప్పు ఉందని చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎనిమిది కోట్లు ఉన్నటువంటి ఆస్తి విలువ రెండు రెండు వేల నాలుగులో మరి వాళ్ళ నాలుగు లక్షల కోట్ల సంపాదన ఎక్కడి నుంచి వచ్చింది ఏ వ్యాపారం చేసి సాధించావు ఏ వ్యాపారం చేసి సంపాదించావు మొత్తం అవినీతి డబ్బు కాదా అంతులేని అవినీతి అవినీతి అనాకుండా జగన్మోహన్ రెడ్డి అవినీతి అనాకుండా జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దోచేశాడు తాను ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయినా దోచేశాడు మళ్ళీ నేను పెత్తందారుం కాదు అంటాడు నాలుగు లక్షల కోట్లు సంపద ఉన్న పెత్తందారు జగన్మోహన్ రెడ్డి నాలుగు లక్షల కోట్లు ఆస్తున్నటువంటి ఇతను పెత్తందారా కాదా ప్రజలు ఆలోచన చేయాలి ఎవరు పెత్తందారు పేదవాడికి ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్క రూపాయి ఒక లక్ష రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో పేదవాడు సంపాదించుకోలేదు సామాన్యుడు సంపాదించుకోలేదు ఈ రాష్ట్రంలో ఉన్నవి పోగొట్టుకొని అప్పుల్లో దినదిన గండం నూరేళ్ళ ఆయుష్లాగా ప్రజలు ఉన్నారు సామాన్యులు జగన్మోహన్ రెడ్డి మాత్రం నాలుగు లక్షల కోట్లు సంపాదించి ఈ దేశంలోని అతిపెద్ద పెత్తందారు జన జగన్మోహన్ రెడ్డి ఇది వాస్తవా కాదా చెప్పాలి నువ్వు ఆ రోజు ఏం చెప్పావు నా మీద కుట్రతో సోనియా గాంధీకి నా మీద కేసులు పెట్టిందన్నావు కేంద్ర ప్రభుత్వం కేసులు పెట్టించిందన్నావు దాంట్లో చంద్రబాబు సకారం ఉందన్నావు ఇవాళ నీ సొంత చెల్లెలు నీ సొంత ఊర్లో కడపలో ప్రెస్ మీట్ పెట్టి ఈ మాట మాట్లాడిందంటే ఏది వాస్తవం అమ్మను మోసం చేసావు పార్టీ నుంచి తరిమేశావు పార్టీ పదవి లేకుండా చేసావు చెల్లిని మోసం చేసావు నీ కోసం పాదయాత్ర చేసిన చెల్లిని చెల్లి వాళ్ళ నీ మోసాన్ని భరించలేక కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఇవాళ ఆమె పిసిసి అధ్యక్షురాలు అయ్యింది బాబాయినైతే లేపేసిన వాళ్ళకి బాబాయ్ లేపేసిన వాళ్ళకి వివేకానందరెడ్డిని చప్పేసిన వాళ్ళకి నువ్వు అండగా ఉన్నావు ఏంటి అరాచకం రెడ్డి ఎందుకు మాట్లాడదు భారతీ రెడ్డి ఇంత పెద్ద అంశం తన ఆడపడుచైన షర్మిల వాస్తవాలు బయట పెడితే నిజం చెప్పాలిగా ఎందుకు వెళ్ళారండి మీరు సోనియా గాంధీ దగ్గరికి ఏ రహస్యాలు మాట్లాడతానికి వెళ్ళారు రెడ్డి అనిల్ కుమార్ చెప్పండి పోనీ అదన్నా చెప్పండి మేము ఈ రహస్యాలు మాట్లాడతానికి వెళ్ళాం ఈ రహస్యాలు మాట్లాడతానికి ఆమె కాళ్ళు పట్టుకున్నాం దీనికోసం ఈ పని మీదేళ్ళు కాళ్ళు పట్టుకున్నాం అని చెప్పండి పోని ఎందుకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి అనిల్ కుమారు బెయిల్ కోసం నా భర్తకు బెయిల్ ఇప్పించండి అని వాళ్ళ కాళ్ళు పట్టుకొని సోనియా గాంధీ లోతైనటువంటి లోపాయకార ఒప్పందాలు పెట్టుకొని బెయిల్ తీసుకొని బయటకు వచ్చేది ఇది వాస్తవం అని సొంత చెల్లెలే చెప్పినాక ఇంకా నువ్వు ఏం మాట్లాడుతావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా దాకా ఏమన్నావు నాకు టీవీలు లేవు నాకు మీడియా లేదు నాకు ఛానల్స్ లేవు సొంత చెల్లెలు చెప్తా ఉంది యాభై శాతం వాటా జగన్మోహన్ రెడ్డిది యాభై శాతం వాటా షర్మిలది సొంత చెల్లెలు చెప్తా ఉంది ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి ఇది వాస్తవం కాదా పోనీ వాస్తవం కాదంటే బయటకు వచ్చి చెప్పు నాకు లేదు సాక్షి టీవీ ఎవరిది సాక్షి పేపర్ ఎవరిది సాక్షి పేపర్లో వాటాలు ఉన్నాయా లేదా నీ పనికి నీ అవసరానికి ఎవరికైనా లంతాలు ఇస్తావు నీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపిని పంపించి ఇంకొక లాబీ అయినటువంటి ఒక ఐఆర్ఎస్ అధికారిని పంపించి న్యాయ వ్యవస్థకే రెండు కోట్లు వాచి ఇవ్వాల్సిన చూసి వాచి ఇవ్వాలని చూసిన వాడివి అంత జగన్మోహన్ రెడ్డి ఇంత లాబియింగ్ దేనికోసం చేస్తా ఉన్నావు ఇవాళ ఈ రాష్ట్రంలో గనుల్ని దోచేశావు భూములను దోచిస్తావు ఇసుకను దోచేసావు లిక్కర్ను మాఫియా చేశావు కరెంట్ ఛార్జీలు దోచేశావు నాలుగు లక్షల కోట్లకు అధిపతి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో దేశంలో పెద్ద పెత్తందారు ఇతనే పెద్ద పెత్తందారు నువ్వు కాదంటే నువ్వే వాలంటర్గా వచ్చి లై డిటెక్టర్ పరీక్ష చేయించుకోవాలి జగన్మోహన్ రెడ్డి మేము మొదటి నుంచి చెప్పిన అంశాలే ఇవాళనిచ్చాం సొంత చెల్లి నువ్వు చేసిన మోసానికి నీ కోసం పాదయాత్రలు చేసి కాళ్ళు అరిగిపోయేలాగా తిరిగి నువ్వు మోసం చేసినటువంటి నీ చెల్లి వాళ్ళ బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంది త్వరలో విజయమ్మ గారు కూడా మాట్లాడబోతారేమో నీ సొంత కన్న తల్లి కూడా నీ దుర్మార్గాల్ని నీ మోసాల్ని నీ అవినీతిని మాట్లాడే పరిస్థితి వచ్చిందనంటే ఇంకెంతకన్నా ఏముందని అడుగుతా ఉన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి నోరు విప్పాలి షర్మిలు చేసిన వ్యాఖ్యల మీద ఎందుకోసం భారతీ రెడ్డి అనిల్ కుమారు సోనియా గాంధీ గారిని కలవాల్సిన అవసరం వచ్చింది కలిశారా లేదా భారతీయ రెడ్డిని చెప్పానండి మీ ఆడబడు చదువుతూ ఉంది భారతీరెడ్డి అమ్మా భారతమ్మ మీ ఆడబడు చదువుతూ ఉంది మేం కాదు సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు తన కేసుల ప్రయోజనాల కోసం ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఒక్క కేసు వాయిదాకి వెళ్లకుండా మూడు వేల సార్లు కోర్టు వాయిదాలు గగ్గొట్టి తన కేసుల ప్రయోజనం కోసం కేంద్రంతో రాజీ పడ్డాడు వాస్తవమా కాదా కేంద్రంతో రాజీ పడి బాబాయ్ కేసులో వివేకానంద రెడ్డిలో అవినాష్ రెడ్డిని రక్షించి అవినాష్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వస్తే సిబిఐ సిబిఐ పోలీసుల మీద కర్నూలులో దాడులు చేపించి వాళ్ళని నియంత్రించి వాళ్ళకి సిబిఐ ఎస్పీ మీద రామ్ సింగ్ మీద తప్పుడు కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఆఖరికి సొంత బాబాయ్ కూతురు చెల్లెలు సునీత మీద కేసు రిజిస్టర్ చేయించావంటే పులివెందల్లో నీ అధికారం ఉందని ఎంత అధికార దుర్వినియోగం జరుగుతూ ఉంది సొంత కుటుంబం తల్లినవో పదవి నుంచి దింపి తోలిసావు పార్టీ గౌరవ అధ్యక్షురాల నుంచి చెల్లిని తోలేసావు బాబాయ్ని లేపేసిన అవినాష్ రెడ్డిని వాళ్ళ కుటుంబాన్ని సొంత బాబాయ్ అని కూడా చూసుకోకుండా ఇవాళ హంత వంత పాడుతూ రక్షిస్తూ ఈరోజు సిబిఐ వాళ్ళ మీద కేసులు సునీత మీద కేసులు అంటే ఇవాళ షర్మిలో మాట్లాడుతున్నటువంటి మాటల్లో జగన్మోహన్ రెడ్డి చీకటి బేరాలు కాళ్ళ బేరాలు చీకటి ఒప్పందాలు ఇవాళ బయటకు వస్తా ఉన్న మాట వాస్తవం రాష్ట్రానికి సంబంధించిన ఏ అంశాల మీద కేంద్రంతో జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక జోన్ కానీ రైల్వే జోన్ కానీ స్పెషల్ స్టేటస్ కానీ రాష్ట్రానికి ఒక ఇన్వెస్ట్మెంట్ కానీ ఏది కూడా కేంద్రంలో తీసుకురాలేదు కేంద్రంతో మాట్లాడలేదు ఎప్పుడు కేంద్రంలో తన కేసులు తన ప్రయోజనాలు తన సొంత ప్రయోజనాలు తప్పితే రాష్ట్ర ప్రయోజనాలు అనేది ఎప్పుడు జగన్కి ఆ రోజు లేదు ఈ రోజు లేదు మళ్ళీ రేపు కూడా ఢిల్లీ వెళ్తున్నాడు అపాయింట్మెంట్ తీసుకొని హోమ్ మినిస్టర్ అని అంటే మళ్ళా ఏ కేసు మీదకి వెళ్తున్నాడో ఏ కేసు మీద బతిలాడుతాను వెళ్తున్నాడో బయటమో ఇక్కడమో మెడలు ఉంచుతాను కేంద్రాన్ని నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు అంటే ముప్పై ఒక్క మంది ఎంపీలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉండి కేంద్రం మెడలు ఉంచుతానన్న జగన్మోహన్ రెడ్డి మోకాళ్ళ మీద పడి కాళ్ళు పట్టుకుంటా ఉన్నాడు కేంద్రంలో అంటే ఏ విధంగా ఉంది పరిస్థితి దీని ఆలోచన చేయాలి ప్రజలు ఆలోచన చేయాలి ఇంత దుర్మార్గంగా ఈ మోసగాడి చేతిలో ఒక్క ఛాన్స్కు బలైపోయిన మనమందరం కూడా రాష్ట్రం నాశనం అయిపోయింది పేదల జీవితాలు నాశనం అయిపోయినాయి వ్యవస్థలు నాశనం అయిపోయినాయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి వరుసగా జగన్మోహన్ రెడ్డి టైం దగ్గర పడింది నీ మోసాలన్నీ బయటకొచ్చినాయి నీ చీకటి ఒప్పందాలన్నీ ఒకటొకటిగా బయటపడతా ఉంది నీ సొంత చెల్లిలే నీ కథలు చెప్తా ఉంది ఏమి చెప్తావు జగన్మోహన్ రెడ్డి నీ తాబేదారులతోనో నీ సలహాదారులతోనో నీ నాయకులతోనో మాట్లాడించడానికి ఇదేమి తెలుగుదేశం పార్టీ చేసిన ఆరోపణలు కావు తెలుగుదేశం పార్టీ అనేక వాస్తవాలు బయట పెట్టాం ఇవాళ సొంత చెల్లి చెప్తోంది వాస్తవాల్ని ఎందుకు భారతిరెడ్డి అనిల్ కుమారు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళారు చెప్పాలి బెయిల్ కోసం అని షర్మిలా చెప్పినటువంటి మాటలు వాస్తవం జైలులో ఉన్న జగన్మోహన్ రెడ్డి చీకటి ఒప్పందాలు సోనియా గాంధీ గారితో పెట్టుకొని ఆమె కాళ్ళ మీద పడినటువంటి భారతి రెడ్డి అనిల్ కుమారు చేసినటువంటి లాబియింగ్ వల్లే ఆ రోజు సిబిఐ నుంచి అధికారులు కూడా రాకుండా వాయిదాకి బెయిల్ ఇచ్చేయండి మాకేం అభ్యంతరం లేదని చెప్పిచ్చారు అంటే కోర్టులో ఇవాళ అదే వాస్తవాన్ని ఈరోజు షర్మిల ఒక పిసిసి అధ్యక్షురాలుగా కన్ఫామ్ చేసిన విషయాన్ని ఇవాళ తేట తెల్లమైంది మేము మొదటి నుంచి చెప్తున్నాం ఈ చీకటి ఒప్పందాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా బెయిల్ తెచ్చుకున్నాడు ఇవాళ అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా వ్యవస్థల్ని మేనేజ్ చేస్తా ఉన్నాడు కేంద్రం మెడలు ఉంచుతానని మోకాళ్ళ మీద పడి ఏ విధంగా కేంద్రంతో రాలుచిపడ్డాడు రాష్ట్ర ప్రయోజనాలని గాలికొదిలి పోలవరం కానీ రైల్వే జోన్ కానీ స్పెషల్ స్టేటస్ కానీ ఒక ఒక పరిశ్రమ కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ కానీ ఒక రాష్ట్రంలో ఒక అభివృద్ధి పని కానీ చేపెట్టలేకపోయాడంటే తన సొంత ప్రయోజనాలు తొంత కేసుల రాజీ కోసమే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పనిచేశాడని తేట తెల్లం అయిపోయింది ఇంకా ప్రజలకి మోసం చేయాల్సిన చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మరు అని కూడా తెలియజేస్తారు